హరే కృష్ణ. ఈరోజు మనము ఏకాదశులలో విజయ ఏకాదశి గురించి తెలుసుకుంటున్నాము. మొదట ప్రార్థన చేసుకుందాం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్యితి నామినే. నమస్తే సరస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఏకాదశులు అనేవి అన్ని ఏ ఏకాదశి అయినా కానీ చాలా ముఖ్యమైనది, చాలా గొప్పదైన రోజు. తర్వాత పరిపూర్ణంగా ఆ రోజు మనము భగవంతునికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించే రోజు. అందుకే ఉపవాసం అని అంటారు. ఉప అంటే సమీపంగా, దగ్గరగా. ఎవరికి దగ్గరగా సమీపంగా? ఆ భగవంతుని యొక్క వాసం అంటే ఆయనకు దగ్గరగా ఉండడానికి ఆ రోజంతా ప్రయత్నించడం. కాబట్టి ఆ రోజు మనము ఈ శాస్త్రాలు, గ్రంథాలు, తర్వాత హరినామము ఇలాంటివన్నీ కూడా సాధారణంగా చేసేటువంటి రోజుల్లో కన్నా ఈ ఏకాదశిలో ఎక్కువగా చేయాలి అని చెప్తారు. అందుకే ఉపవాసం అంటే ఆ రోజంతా భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉండేటువంటి రోజు. అందుకే అది పవిత్రమైన రోజుగా చెప్పబడుతుంది. అలాంటి ఏకాదశులలో విజయ ఏకాదశి. విజయ అంటేనే విజయం. అంటే ఆ రోజు ఏకాదశిలో మనము పరిపూర్ణంగా చేసినప్పుడు మనము కోరుకున్న విజయాన్ని మనము పొందుతాము అన్న విషయం అన్నమాట. ఇక ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత, విశిష్టత, ప్రాముఖ్యత ఉన్న విధంగానే ఈ యొక్క ఏకాదశిలో కూడా ప్రాముఖ్యత ఉన్నది. అది ఏమిటి అన్నది తెలుసుకుందాం. యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానునితో ఈ యొక్క విజయ ఏకాదశి గురించి వివరించండి అని తెలియజేయడం జరిగింది.
శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తున్నారు. ఎవరైతే ఈ యొక్క విజయ ఏకాదశిని పాటిస్తారో వారు ఈ జన్మలోనే విజయంగా ఉండడం కాకుండా తదుపరి జన్మలో కూడా అలాంటి విజయాన్నే పొందుతారు. ఇంకా ఏమిటి ఏకాదశులు, ఏ ఏకాదశిని పాటించినా కూడా మనము మన హృదయంలో ఉండే ఆ కల్మషాలన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా నిర్మూలించుకోవడానికి మనము ఇది ఒక సాధకంగా ఏకాదశుల్ని మనము అదే ఉపయోగిస్తామన్నమాట. ఇది ఏకాదశి యొక్క ప్రత్యేకతలు. మరి శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజుకు చెప్పిన ఆ విధానమే ఒకసారి నారద మహర్షి కూడా తన తండ్రి అయినటువంటి బ్రహ్మను అడగడం జరిగిందనమాట. ఈ యొక్క విజయ ఏకాదశి గురించి తెలియచేయండి అన్నప్పుడు బ్రహ్మ స్కంద పురాణంలో చెప్పబడినటువంటి ఈ యొక్క విజయ ఏకాదశి గురించి చెప్పడం జరిగింది. ఏమిటి ఈ యొక్క విజయ ఏకాదశి అంటే, ముఖ్యంగా శ్రీరామచంద్రుడే ఈ యొక్క విజయ ఏకాదశిని పాటించారట. శ్రీరామచంద్రుడు ఎవరు? భగవంతుని యొక్క అవతార రూపం. కానీ భగవంతుడే ఈ యొక్క ఏకాదశిని పాటించారు అంటే మానవ రూపంలో ఉండడం వల్ల మనుషులు జీవులందరూ అంటే బద్ధ జీవులైనటువంటి ఈ భౌతిక జగత్తులో ఉన్నటువంటి జీవులంతా కూడా ఇలాంటి ఏకాదశిని పాటించడం వల్ల వాళ్ళు ఎలాంటి ముక్తిని పొందుతారు అని తెలియపరచడమే. అంటే ఆ యొక్క భగవంతుడు మానవ రూపంలో ఉండి కూడా ఆ యొక్క ధర్మాన్ని తెలిసే విధంగా చేస్తున్నారనమాట. కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ఏకాదశి. శ్రీరామచంద్రుడు ఆ యొక్క కైకేయి అంటే పినతల్లి అయినటువంటి కైకేయి చెప్పిన విధంగానే 14 సంవత్సరాలు వారు అరణ్యవాసం చేయడానికి ఒప్పుకోవడం జరిగింది. ఇది కైకేయి యొక్క కోరిక అనుకోండి, లేకపోతే ఆమె ఇది అంటే ఖండితంగా చెప్పిన విషయం కూడా కదా. కాబట్టి శ్రీరామచంద్రులు ఆయన ధర్మపత్ని అయినటువంటి సీతమ్మతో, సోదరుడైనటువంటి లక్ష్మణునితో వారు 14 సంవత్సరాలు వనవాసానికి బయలుదేరారు. ఆ విధంగా వాళ్ళు దండకారణ్యము అన్నీ దాటుకొని వాళ్ళు పంచవటి అనే ప్రదేశానికి చేరుకున్నారు. ఆ ప్రదేశము చాలా ఆహ్లాదకరంగా ఉండడం వలన శ్రీరామచంద్రుడు అక్కడే ఆ పంచవటిలోనే కుటీరాన్ని ఏర్పరచుకొని అక్కడే ఉండడము జరిగింది. అలాంటి సమయంలో ఒకానొక రోజు శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు బయట వెళ్ళడం వలన సీతమ్మ మాత్రమే ఆ కుటీరంలో ఉన్నారు. ఇదే అవకాశంగా తీసుకుని రావణాసురుడు ఆ యొక్క కుటీరానికి వచ్చి సీతమ్మను తీసుకువెళ్ళడం జరిగింది. కానీ ఇలాగా తీసుకువెళ్తున్న, అపహరించి తీసుకువెళ్తున్న సమయంలో జటాయువు పక్షి కదా, ఆ జటాయువు ఆ రావణాసురుడితో ఎంతో పోరాడిందనమాట సీతమ్మని విడిచిపెట్టడం కోసం. కానీ ఆ రావణాసురుడు ఆ యొక్క జటాయు యొక్క రెక్కలను అంతా కూడా ఖండించడము జరిగింది. ఇక ఎలా చేయలేని పరిస్థితిలో ఆ జటాయు కూడా క్రింద పడిపోయింది. అదే సమయానికి శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు వారు వెదుక్కుంటూ వచ్చి సీతమ్మ అక్కడ లేకపోయేసరికి ఇక ఆ ప్రదేశాన్ని వెతుకుతూ వెళ్ళినప్పుడు జటాయువుని చూడడం జరిగింది. జటాయువు ఇక మరణ సమయంలో ఉండడం, అదే విధంగా జటాయువు అన్ని వివరణలను ఏ విధంగా రావణాసురుడు సీతమ్మను తీసుకువెళ్ళారో ఆ విషయాలన్నీ కూడా చెప్పడము జరిగిందనమాట. ఇక అలాగా అయిన తర్వాత శ్రీరామచంద్రుడు జటాయువు మరణించినప్పుడు దానికి కుమారుని యొక్క స్థానంలో ఉండి ఆ జటాయువుకు అన్ని కార్యక్రమాలను చేశారు. ఎందుకు అంటే తండ్రి మరణించిన సమయంలో శ్రీరామచంద్రుడు అక్కడ లేకపోయారు కదా, అందువలన ఈ జటాయువు కూడా దశరథ మహారాజుకు స్నేహితుడే అన్నమాట. బాగా తెలిసిన ఇదిగా ఉండడం వలన ఆ యొక్క ధర్మ విధంగా శ్రీరామచంద్రుడు ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక ఏమైంది, వాళ్ళు అలాగే ఆ దుఃఖ భారంతోనే వెళుతూ అక్కడ వాలి యొక్క సోదరుడైనటువంటి సుగ్రీవుణ్ణి కలుసుకోవడం జరిగింది. సుగ్రీవునితో ఆ యొక్క మైత్రి బంధాన్ని ఏర్పరచుకున్నారు అగ్నిసాక్షిగా. తర్వాత 4 నెలలు చతుర్మాసం రావడం జరిగింది. ఆ చతుర్మాసం జరిగిన తర్వాత కూడా, అయిన తర్వాత కూడా సుగ్రీవుడు సీతమ్మను వెతకడానికి ఎలాంటి సూచన కనిపించకపోయేసరికి శ్రీరామచంద్రుని యొక్క ఆజ్ఞతో ఎవరు లక్ష్మణుడు సుగ్రీవుని వద్దకు వెళ్ళి వివరం తెలియజేయడం జరిగింది. అప్పుడు సుగ్రీవుడు రాజుగా చేయడం వలన ఆ అహంకార మిథ్యతో అన్నీ మర్చిపోయాడు. వెంటనే తాను శ్రీరామచంద్రుని వద్దకు వచ్చి క్షమాపణను వేడి తరువాత అందరూ సైన్యాలనంతా ఏర్పాటు చేసి ఒక్కొక్క దిక్కుకి అందరినీ పంపించడము. ఆ విధంగా హనుమంతుని యొక్క ఆ సైన్యంలో, ఆ యొక్క కూటమిలో అందరూ కూడా ఒక సముద్ర తీరానికి వచ్చి చేరడం జరిగింది. ఆ సముద్రము చూస్తే వాళ్ళకి 100 యోజనాలు దాటితే కానీ శ్రీలంకకు చేరుకోలేరనమాట. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా జాంబవంతుడు వీరంతా కూడా, అంగదుడు, జాంబవంతుడు అయితే చాలా వయసు మీరిన వారు, ఇక అంగదుడు యువరాజు, కాబట్టి వీరికి అంత సామర్థ్యాలు లేవు. అప్పుడు హనుమంతుడిని అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు, నీ వలనే అది జరుగుతుంది అన్నారు. కానీ హనుమంతునికి ఆయన గురించిన శక్తి, ఆయనకు బలము తెలియడం లేదనమాట. కాబట్టి అందరూ కూడా హనుమంతుణ్ణి కీర్తించారు, ఆయన యొక్క బలం గురించి తెలియచేశారు, నీవెంతటి గొప్పవాడివి అని. అప్పుడు ఆయన ఆ యొక్క రూపాన్ని ఆకాశం అంత ఎత్తు పర్వతంలాగా ఎదిగి తర్వాత ఆ 100 యోజనాలు కలిగినటువంటి ఆ సముద్రాన్ని దాటడం జరిగింది. వెళ్ళి నేరుగా ఆయన ఆ లంకలో సీతమ్మ తల్లి ఎక్కడ ఉన్నారని వెదుకుతూ ఆ అశోకవనంలో శోకంగా ఉన్నటువంటి సీతమ్మను చేరుకున్నారు. తర్వాత ఆమెకి నమ్మకం కలగలేదు, ఒకవేళ రావణాసురుడే ఈ రూపంలో రావడం జరిగిందేమో అని సందేహంతో ఉన్నారు. అప్పుడు హనుమంతుడు శ్రీరాముణ్ణి కీర్తిస్తూ గానం చేయడము అప్పుడు సీతమ్మకు గుర్తుకు వచ్చిందనమాట. తర్వాత సీతమ్మ తల్లి ఇచ్చినటువంటి చూడామణిని తీసుకొని తిరిగి ఆయన ప్రయాణమయ్యి 100 యోజనాలు ప్రయాణం చేసి శ్రీరామచంద్రుణ్ణి వచ్చి కలుసుకోవడం. ఇక ఈ యొక్క సంకల్పం అంతా ఇదైంది కదా, చూసి రావడం అంతా జరిగింది కాబట్టి శ్రీరామచంద్రుడు ఇంకా శ్రీలంక మీద యుద్ధం చెయ్యాలి అనే ఒక సంకల్పాన్ని అక్కడ నిర్ణయించారనమాట. ఇక నిర్ణయించడము అయితే జరిగింది, కానీ ఆ యొక్క సముద్రాన్ని దాటి వెళ్ళాలి అంటే 100 యోజనాలు దాటి వెళ్ళాలి. అది సాధ్యమా? భగవంతుని రూపంలో ఆయన ఉంటే కూడా ఆయన మానవ రూపంలో ఉన్నారు కదా. భగవంతు ఆధ్యాత్మిక ఆ యొక్క శరీరంతో ఉంటే కూడా ఈ యొక్క భౌతిక దీనికి ఉన్నారు. అయినా భౌతిక విషయాలకన్నిటికీ అతీతుడుగానే ఉన్నారు. కాకపోతే మానవ రూపంలో ఉన్నారు. భగవంతుడు ఇక్కడికి రావడం కూడా ఎందుకు? ధర్మాన్ని స్థాపించడం కోసమే కదా. కాబట్టి ఇక ఆ సముద్రాన్ని దాటాలి కదా అని శ్రీరామచంద్రుడు లక్ష్మణునికి తెలియచేయడం జరిగింది. ఎలాగ మనము సులభంగా వెళ్ళగలుగుతాము అని అడిగినప్పుడు లక్ష్మణుడు ఒక ఉపాయం చెప్పారనమాట. ఏమిటి అంటే, ఇక్కడ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో భగత్ అల్ప్య అనే ఒక మహా ఋషి ఉన్నారు. భగత్ అల్ప్య అనే ఒక ఋషి ఉన్నారు. ఆయన చాలా గొప్ప ఋషి. అది కాకుండా చాలా వయసు పైబడిన వారు, ఎన్నో సంవత్సరాలుగా యోగంలో ఉన్నటువంటి వారు. కాబట్టి ఆ యొక్క భగత్ అల్ప్య అతన్ని కలుసుకోవడం వల్ల మనకి ఏదైనా ఒక ఫలితం ఉంటుంది అని శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, వారి యొక్క అనుయాయులు, సైన్యము అందరూ కూడా ఆ యొక్క భగత్ అల్ప్య దగ్గరికి వెళ్ళడం జరిగిందనమాట. ఎప్పుడైతే ఆ ఋషి వద్దకు చేరుకున్నారో ఆ ఋషి అందరినీ స్వాగతించి అతిథి సత్కారాలు అన్నీ చేశారనమాట. కానీ ఆ ఋషికి చాలా ఆశ్చర్యంగా ఉంది. అందరూ అంటే శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, హనుమంతుడు అందరూ కూడా రావడము ఆయనకు చాలా ఆనందం వేసింది. తర్వాత శ్రీరామచంద్ర, మీరు ఇంత దూరం నన్ను, నేను ఒక అల్పుడిని, నేను ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని, అలాంటి నన్ను చూడడానికి మీరందరూ ఇక్కడికి రావడం అనేది మహాభాగ్యంగా నేను భావిస్తున్నాను. మీరు సాక్షాత్తు భగవంతులు, కానీ మానవ రూపంలో ధర్మ కార్యార్థమై మీరు ఈ విధంగా వనవాసం అంతా కూడా చేస్తున్నారు. నా వలన మీకు ఏదైనా కార్యం ఉంటే దయచేసి వివరించండి అంటూ ఆ బకత్ అల్ప్య అనే ఆ యొక్క ముని చెప్పడము జరిగింది. తర్వాత శ్రీరామచంద్రుడు చాలా సంతోషించి ఆ యొక్క మునితో, ఓ మునివర్య, మేము ఈ విధంగా ఒక కార్యార్థమై మీ వద్దకు వచ్చాము. ఎందుకంటే ఇప్పుడు రావణాసురుడు సీతాదేవిని తీసుకువెళ్ళి అక్కడ శ్రీలంకలో ఉంచడము, తర్వాత ఈ యొక్క హనుమంతుడు ఆ 100 యోజనాలు దాటి వెళ్ళి ఆమె యొక్క ఆచూకీ తెలుసుకొని రావడము జరిగింది. మేము ఈ యొక్క ఇప్పుడు కొద్దిగా క్లిష్ట పరిస్థితులే అవన్నీ, ఎలాగా ఆ సముద్రాన్ని దాటి వెళ్ళడము, ఆ రావణాసురుడు అక్కడ వాళ్ళందరూ కూడా ఎంతమంది బలగం ఉంటారో ఏవి తెలియదు, జస్ట్ తెలుసుకొని రావడము జరిగింది. కాబట్టి ఇప్పుడు మాకు ఏ విధంగా ఒక శుభకార్యంగా మాకు ఒక అదే ఘనం విజయం సాధించే విధంగా మేము చెయ్యాలి అంటే మేము ఏం చెయ్యాలి అంటూ ఆ మహా ఋషిని శ్రీరామచంద్రుడు అడగడం జరిగిందనమాట. అప్పుడు ఋషి చెప్పారు, ఇప్పుడు విజయ ఏకాదశి అనేది రాబోతున్నది. ఆ విజయ ఏకాదశి రోజు మీరు చక్కగా భగవంతుణ్ణి ఆరాధించి ఆ యొక్క ఏకాదశిని పూర్తిగా మీరు సఫలీకృతం చేయగలిగారంటే ఆ యొక్క ద్వాదశి రోజున దొరికే ఆ ఫలితం వలన మీరు దిగ్విజయాన్ని సాధించి కీర్తి ప్రతిష్టలను పొందుతారు. మీరు భగవంతులే కానీ మానవ రూపంలో ఉన్నారు కాబట్టి మీ మిగతా మానవులందరికీ కూడా ఆ ధర్మాన్ని నేర్పిస్తున్నారు. ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఏ విధంగా బృందావనంలో ఉన్నప్పుడు ఆయన ఎవ్వరి దగ్గర వ్యక్తం చేసుకోలేదు, నేను భగవంతుణ్ణి నేనే అని చేయలేదు. సాధారణంగా ఒక మానవ మాతృనిలాగానే గోప బాలురతో తిరగడము, ఆ యొక్క బృందావన అడవులలో వారితో చేరి ఆడుకోవడము, అందరికీ భోజనాల సమయంలో భగవంతుడు వారికి తినిపించడము, వారు ఒక ఫ్రెండ్ స్నేహితుల్లాగా వారు తినిపించడం, అలాగంటే ఒక సర్వసాధారణంగానే భగవంతుడు అక్కడ లీలలు చేశారు. అదేవిధంగా ఇక్కడ శ్రీరామచంద్రుడు కూడా భగవంతుడైతే కూడా ఆయన ఆ యొక్క మానవులు ఏ విధంగా ఇప్పుడు ఏకాదశిని పాటించాలి అని మహర్షి చెప్పారు, దాన్ని పాటించి చూపిస్తున్నారు. అంటే జనులందరూ కూడా ఈ మార్గంలో నడవాలి, నిర్దేశం ఇది కాబట్టి అని తెలియచేస్తున్నారు. కాబట్టి అప్పుడు వివరము చెప్పడం జరిగింది ఆ ఋషి. మీరు ఏకాదశి రోజున బంగారంతో చేసినటువంటిది కానీ, వెండితో చేసిన, లేకపోతే రాగితో చేసిన, మట్టితో చేసినా కానీ ఏదైనా ఒక కుండను తీసుకోండి. ఆ విధంగా అంటే కుండ రూపంలో ఆ యొక్క పదార్థంతో తయారు చేసింది తీసుకొని అందులో పవిత్రమైనటువంటి నీటిని నింపి ఆ మామిడి ఆకులను అంతా కూడా ఉంచి తర్వాత ఆ యొక్క కలశం అనుకుంటాం కదా, అలాగా ఆ యొక్క కలశంకి చక్కగా పూలమాలనంతా చుట్టి తర్వాత సుగంధభరితమైనటువంటి గంధముతో అలంకరించి అన్నీ చేసి ఆ యొక్క కలశంని నవధాన్యాలు ఉంటాయి కదా, ఆ నవధాన్యాల మీద ఉంచి తర్వాత ధూప దీప నైవేద్యాలతో చక్కగా అంటే నేతి దీపంతో దీపాన్ని వెలిగించి మీరు ఆ రోజంతా కూడా అందరూ కూర్చొని నామస్మరణ చేసుకుంటూ ఆ రోజు జాగరణ చేయాలి పూర్తిగా. అలాగ జాగరణ చేసిన తర్వాత మరుసటి రోజు ద్వాదశి. ఆ ద్వాదశి గడియలలో మీరు ఆ కలశం తీసుకొని పవిత్ర నదీ తీరానికి వెళ్ళి అక్కడ ద్విజుడైనటువంటి బ్రాహ్మణుడికి, ద్విజుడు అంటేనే ఇక్కడ రెండు జన్మలు అని వస్తుంది కదా, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక జన్మ అయితే గురువు ద్వారా అతడు నామాన్ని పొందినప్పుడు ఆ యొక్క ద్విజత్వం అనేది ఏర్పడుతుంది. ఆ విధంగా ఆ ద్విజుడైనటువంటి బ్రాహ్మణునికి ఆ కలశంని మీరు దానంగా ఇవ్వాలి.
అలాగా ఆ ద్వాదశి రోజున ఈ కార్యక్రమం ముగించినందువలన ఆ ఫలితం అనేది ఏర్పడుతుంది కదా, అది మీకు దిగ్విజయాన్ని ఇస్తుంది. నేను ఏ విధంగా నిర్దేశంతో చేసి చెప్పానో ఆ విధంగా మీరందరూ పాటించండి. మీ కీర్తి ప్రతిష్టలన్నీ కూడా ఇనుమడింపజేసి మీరు కోరుకున్న విధంగా ఆ యొక్క శ్రీలంకకు వెళ్ళి రావణాసురుని యుద్ధంలో జయించి విజయాన్ని సాధిస్తారు అంటూ ఆ మహర్షి తెలియజేయడం జరిగిందనమాట. తర్వాత ఏ విధంగా అయితే ఋషి ఆదేశించారో అదే విధంగా శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, అక్కడున్నటువంటి అందరూ వారు ఆ యొక్క ఏకాదశిని పాటించారు. పాటించి అదే విధంగా ద్వాదశి రోజున వారు ఆ నదీ తీరానికి వెళ్ళి ఆ ఒక బ్రాహ్మణుడికి ఆ దానాన్ని ఇచ్చివేయడం వలన వారికి ఆ ఫలితం అనేది ఇదయ్యి వాళ్ళు తర్వాత రావడము, తర్వాత సముద్రుణ్ణి రిక్వెస్ట్ చేయడం అంటే కోరుకోవడము, సముద్రుడు రాకపోవడము, ఇక శ్రీరామచంద్రుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు సముద్రే పరిగెట్టుకుంటూ వచ్చి శరణాగతి పొంది ఇక ఆ యొక్క అనుమతిని ఇవ్వడము, రామసేతుని నిర్మించడము, ఆ యొక్క ఆ విషయంలో అందరూ శ్రీరామచంద్రునికి సహాయం సహకార్యాలు చేయడం జరిగింది. వానరులు, మనుషులు అందరూ కూడా అక్కడ సైన్యాలు అందరూ భగవంతునికి సహాయ సహకారాలు చేశారనమాట. ఆ విధంగా సేతుని నిర్మించి శ్రీలంకకు వెళ్ళి రావణాసురునితో యుద్ధం చేసి సీతమ్మను మళ్ళీ కూడా అయోధ్యకు తీసుకురావడం జరిగింది. అలాగ తీసుకొచ్చిన తర్వాత ఆ రాజ్యమంతా కూడా ఉత్సాహంగా దీపాలను వెలిగించి దీపావళి ఉత్సవం లాగా ఆ అయోధ్యను ఆ రోజు ఉత్సవం లాగా చేసుకున్నారు అయోధ్యలో. అది ఈ యొక్క విజయ ఏకాదశి యొక్క విశిష్టతమైనటువంటి కథ. అంటే శ్రీరామచంద్రుడంతటి వారే ఆయన ఈ యొక్క విజయ ఏకాదశిని చేసి ఆ ఫలితాన్ని సాధించారు. మరి సాధారణమైన మనం కూడా ఈ యొక్క ఏకాదశిని పాటించి మనము కోరిన కోరికలు, అంటే ఈ కోరికలన్నీ కూడా భగవంతుడు అక్కడ భౌతికపరమైన కోరిక కోరలేదు కదా, దిగ్విజయంగా ఆ యొక్క అందరికీ అనుకూలమైన విధంగా రామసేతును సముద్రాన్ని దాటడానికి అంటే అందరి విషయం అది. అలాగా మనము భౌతికపరమైన కోరికలు కాకుండా భగవంతుని దగ్గర ఒక భక్తి తత్వంలో ఉండడానికి ఆ మార్గాన్ని చూపించు, నాకు ఒక బలాన్ని ఇవ్వు, అంత బలంగా ఉండగలిగితేనే శక్తి మనకు ఆ శక్తి, ఎనర్జీ, చైతన్యంతో ఉండేటప్పుడే మనం భగవంతుని కూడా కీర్తించడానికి, స్మరించడానికి, శ్రవణం చేయడానికి మనకు ఆ శక్తి వస్తుంది. కాబట్టి నాకు శక్తిని ప్రసాదించు. ఒక జ్ఞానము, భగవంతుని యొక్క భగవత్ విజ్ఞానాన్ని మనము తెలుసుకున్నప్పుడే మనము ఇతరులకు ఆ జ్ఞానాన్ని పంచగలిగినటువంటి ఆ తత్వం మనలో వస్తుంది. కాబట్టి భక్తిగా భక్తి నీవు, జ్ఞానాన్ని నీవు, శక్తి నీవు, ఇలాంటివి మనం భగవంతుని దగ్గర అలాంటి ఏకాదశి రోజుల్లో మనం కోరుకున్నప్పుడు మన భౌతికపరమైన కోరికలు ఇచ్చా ఉంటుంది కదా, అవన్నీ ఆటోమేటిక్గా నెరవేరిపోతాయి. ఎందుకు అంటే భగవంతునికే తెలుసు వీరు వారి స్వలాభం కోసమో స్వార్థం కోసమో ఇలాంటి కోరికలు కోరలేదు, వాళ్ళ కష్టాలని మనమే తీర్చాలి అని భగవంతుడు ఆటోమేటిక్గా అన్నింటినీ మంచిగా చేస్తారనమాట. కాబట్టి ఆధ్యాత్మిక పరంగా మనం భగవంతుని దగ్గర ఏ కోరికలైనా కోరుకోవాలి. అది ఓకే. ఇది విజయ ఏకాదశి యొక్క కథ. శ్రీరామచంద్రుడే స్వయంగా ఈ ఏకాదశిని పాటించారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏకాదశిని పాటించి ఆ యొక్క బంధనాల నుంచి మనం విముక్తి కావడానికి ఒక సాధకంగా ఉన్న ఈ ఏకాదశుల్ని అందరూ పాటించారు. ఓకే, హరే కృష్ణ. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.